హాయ్ అండి, మేమైతే తణుకు దగ్గర ఆలమూరులోని వేప చెట్టుకి కలవ పువ్వు పూసిందంట, చూడ్డానికి అయితే వెళ్తున్నాం ఈ వెహికల్లో మొత్తం అందరమీ. ఈ చెట్టు అయితే చాలా పెద్ద వేప చెట్టు, మొత్తం అంతా కలవ పువ్వు అయితే మొత్తం స్ప్రెడ్ అయితే అయ్యిందండి. మొత్తం అంతా ముందుకి వెనక్కి కూడా ఉన్నది. మీకు మొత్తం అంతా చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఈ చెట్టును అయితే మీరు చూసినట్టయితే కామెంట్ చేసి చెప్పండి. కిందనైతే చిన్న రాతి విగ్రహం కూడా ఉన్నది. కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకోవడానికి, దీపారాధన చేసుకోవడానికి కూడా కిందనైతే ప్లేస్ అయితే ఉన్నది. చాలా పెద్ద వేప చెట్టు అండి. పువ్వు అయితే లోపల చిన్న చిన్న పువ్వు అయితే ఉన్నది. వీడియో మీకు దగ్గర చేసి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి మీరు. చాలా చాలా పెద్ద వేప చెట్టు ఇది. చాలా వింతలు విచిత్రాలు అంటారు కదా, అందులో ఇది ఒకటేమో అనుకుంటున్నాను నేను కూడా. చూడండి చెట్టు అయితే ఇలా ఉన్నది. మేము వెళ్ళే వెహికల్ అయితే దారిలోనైతే ఆగిపోయింది. డ్రైవర్ అయితే అవస్థలు అయితే పడుతున్నాడు. ఇది ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. మనం ఎంత బేగా వెళ్దాం అనుకుంటే అంత లేట్ అవుతుంది కదా. మా అన్నయ్య అయితే హెల్ప్ కూడా చేస్తున్నాడు.